Hi friends, welcome to my channel Avani's world. ఈరోజు మనం ఓంకారంలో దక్షిణాయనం గురించి తెలుసుకుందామండి. ఇన్ని రోజులు ఉత్తరాయణ కాలం అయిపోయింది. ఈరోజు సాయంత్రం వరకు ఉత్తరాయణం ముగిసిపోయి సాయంత్రం నుండి దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమవుతుందండి. సో దక్షిణాయన పుణ్యకాలంలో మహావిష్ణువు యోగ నిద్రలో ఉంటాడండి. ఈ యోగ నిద్రలో ఉన్న రోజులు చెడు రాక్షసులు ఎక్కువ అయిపోతారండి. అందుకోసమని దక్షిణాయన పుణ్యకాలంలో ఎక్కువగా పండుగలు అనేవి పెట్టారండి. మనకి ఉత్తరాయణ పుణ్యకాలంతో పోలిస్తే దక్షిణాయన పుణ్యకాలంలో మానసిక స్థాయి అనేది చాలా తగ్గిపోతుందండి. ఎందుకంటే ఈ కాలంలో పగలు తక్కువగా ఉండి చీకటి ఎక్కువగా ఉంటుంది దక్షిణాయన పుణ్యకాలంలో. అందుకోసమని చెడు ఎక్కువగా ప్రబలిస్తుందండి. దానికోసమనే ఎక్కువగా పండుగలు వచ్చాయి. ఎక్కువ మనం దేవునికి దగ్గరగా ఉండడం కారణంగా మన మానసిక స్థాయి అనేది పెరుగుతుంది. దక్షిణాయన పుణ్యకాలం మొత్తం మీరు గమనించండి, పండుగలతోనే నిండిపోయి ఉంటుంది దక్షిణాయన పుణ్యకాలము. మనకు ఒక సంవత్సరం గడిస్తే అది దేవతలకు ఒక రోజుతో సమానమండి. 6 నెలలు పగలుతో సమానం, 6 నెలలు రాత్రితో సమానం. ఈ 6 నెలలు పగలను ఉత్తరాయణంగా, 6 నెలలు రాత్రిని దక్షిణాయనంగా విభజించారండి. సో ఈ విధంగా రాత్రికాలం అంతా ఎక్కువగా ఉంటుంది అండి. ఈ దక్షిణాయనంలోనే శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడండి. ఇక ఈరోజు మంత్రబలం ఓం వాసుదేవాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం వాసుదేవాయ నమః. ఈరోజు ఈ నామాన్ని జపించడం వలన మనకు విష్ణువు కృష్ణువు అనుగ్రహంతో పాటు సంతోషం, మానసిక స్థైర్యం అనేవి లభిస్తాయి. అలాగే ఇంటిలో శుభకార్యాలు జరుగుతాయి, మంగళకార్యాలు జరుగుతాయి. అందరూ కూడా ఈ నామాన్ని 108 సార్లు జపించండి. ఇక ఈరోజు మంచి మాటలో భాగంగా మనం కొన్ని సందర్భాల్లో మౌనంగా ఉండాల్సి వస్తుంది. అవి ఎలాంటి సందర్భాలు అంటే, మనం ఏడుస్తూ ఉన్నప్పుడు మన వెనకాలకెళ్ళి నవ్వే వాళ్ళ దగ్గర మనం మౌనంగా ఉండాలి. మనల్ని చూసి నవ్వే వాళ్ళ దగ్గర మనం మౌనంగా ఉండాలి. మనం మాట్లాడితే అవతల వాళ్ళు అపరాధిగా ఉండాల్సి వస్తుంది అన్నప్పుడు మనం మౌనంగా ఉండాలి. మనం మాట్లాడడం వలన ఇతరులకు అవమానం జరుగుతుంది అన్నప్పుడు మనం మౌనంగా ఉండాలి. సో కొన్ని సందర్భాల్లో మనం మౌనంగా ఉండడం వల్లనే మనం జ్ఞానులుగా పిలువబడాల్సి వస్తుంది. జ్ఞానులు ఎప్పుడూ కూడా మౌనంగా ఉంటారు. వాళ్ళపై ఎన్ని నిందలు అపవాదాలు వచ్చినా కూడా వాళ్ళు మౌనంగానే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు జ్ఞానులు కాబట్టి. మూర్ఖులు, స్వార్థంతో నిండిపోయిన వాళ్ళు మాత్రమే ఇష్టం వచ్చినట్లు వాదోపవాదాలు చేసి మూర్ఖంగా ప్రవర్తిస్తారు. వాళ్ళకి తెలియదు ఎలా ఉండాలి అని చెప్పేసి.
మనం మౌనంగా ఉన్నప్పుడు ఏదో ఒక రోజు భగవంతుడు మనకు మాట్లాడే అవకాశం అనేది ఇస్తాడు. ఆ రోజు మనం ఏంటిది అనేది తెలుస్తుంది. మనపై ఎన్ని నిందలు పడ్డా కూడా మనం వాటిని ఓర్పుతో మౌనంగా తట్టుకునే శక్తిని మనం కలిగి ఉండాలి. దీనికోసం దీన్నే మనం సమయప్రజ్ఞ అని అంటాము. దీనికోసం చిన్న కథ తెలియచేస్తాను. ఒక దగ్గర ఒక కుటుంబం ఉండేది. అందులో ఒక పెద్ద ఆయన చేపల వేటకు వెళ్తూ కుటుంబాన్ని సాగిస్తూ ఉండేవాడు. ఒకరోజు ఒక పెద్ద సునామీ వచ్చి కుటుంబంలో అందరూ చనిపోతారు. కేవలం తాత మనవడు మాత్రమే మిగులుతారు. అదేవిధంగా ప్రతిరోజు ఆ తాత అనేవాడు రోజు వేటకు వెళ్ళి చేపల్ని తీసుకొస్తాడు. ఈ మన్మడు కాఫీ టీలు ఇస్తూ, పేపర్ తీసుకొస్తూ అతనికి చిన్న చిన్నగా పనులు చేస్తూ ఉంటాడు. ఒకరోజు ఆ పెద్ద ఆయన వేటకు వెళ్తూ ఉంటే అక్కడ ఏమీ దొరకదు. అలా 1-2 రోజులు, అలా 85 రోజులు పోయినా కూడా వాళ్ళకి ఏమీ దొరకదు. ఊర్లో అందరూ హేళన చేస్తారు. వీళ్ళిగా పెద్దవాళ్ళు అయిపోయాడు, ఇతనికి అవసరమా వేట, ఇతనికి చేపలు దొరకవు అని హేళన చేస్తూ ఉంటారు. అయినా అతడేమీ పట్టించుకోకుండా వెళ్తూనే ఉంటాడు. ఒకరోజు మనుమడితో చెప్తాడు, మన్మడా, ఈరోజు నేను రోజు వెళ్ళేదానికన్నా ఎక్కువ దూరం వెళ్తాను, నువ్వు కంగారు పడకు, జాగ్రత్తగా ఉండు, ఏదేమైనా నేను ఈరోజు చేపను తీసుకొని వస్తాను అని వెళ్తాడు. అలాగే చాలా దూరం వేటకు వెళ్తాడు. లోపల సముద్రంలోకి వెళ్ళిన తర్వాత ఒక పెద్ద చేప అనేది చిక్కుకుంటుంది. దాన్ని ఎంత లాగినా కూడా ఆ చేప రాదు. ఆ చేప కూడా అంతే బలంగా అక్కడే పట్టుకొని ఉండిపోతూ ఉంటుంది. అలా చాలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. ఇతను మనసులో అనుకుంటాడు, సోదరా, నేను నిన్ను ఎలాగైనా తీసుకెళ్తాను, నువ్వు గెలవాలని నువ్వు అనుకుంటున్నావు, నేను గెలవాలని నేను అనుకుంటున్నాను, చూద్దాం ఎవరు గెలుస్తారు అనేది, ఖచ్చితంగా నేను ఇంటికి తీసుకెళ్తాను అనుకుంటూ ఉంటాడు. ఆ చేప అయినా అంత అట్లనే ఉంటుంది. ఎన్ని డేస్ అయినా కూడా పోరాటం చేస్తూనే ఉంటుంది. ఈ చేప కన్నా పెద్ద చేపలు వచ్చి ఆ చేప పైన దాడి చేస్తాయి. అప్పుడు ఈ పెద్ద ఆయన దాంతో కత్తి కట్టుకొని ఆ తాడితో ఇది మిగతా చేపలన్నిటినీ కొడుతూ ఉంటాడు. ఇక ఆ చేపను లాగి లాగి ఇతని చేతుల నుంచి రక్తం కారుతూ ఉంటుంది. అలసిపోతూ ఉంటాడు. తినడానికి ఏమీ ఉండదు. సో ఇంటికి వెళ్ళిపోదామని ఆలోచిస్తూ ఉంటాడు. చివరికి మిగిలిపోతుంది ఆ చేప శరీరం మాత్రమే, ఆ అస్థిపంజరం మాత్రమే. దాన్ని చూసి ఏదోలాగా తీసుకొని వచ్చి ఆ పడవకు కట్టి తీసుకొని వచ్చేసి ఇంటికి వచ్చేసి అలసిపోయి పడుకుంటాడు. తెల్లవారితే జనాలందరూ చూసి ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఆ బోటు ఉన్న అడుగులు 12 అడుగులు మాత్రమే, కానీ ఆ చేప ఉన్నది 18 అడుగులు. ఆ బోటు వెయిట్ వచ్చేసి 60 కిలోలు మాత్రమే. కానీ ఆ చేప ఉన్నది 85 కిలోలు. ఇంత పెద్ద చేపను ఈ వయసులో ఇతడు తీసుకొచ్చాడు, ఎంత గొప్పవాడు అంటూ జనాలు మాట్లాడుకునడం వింటూ ఉంటాడు మనమడు. అది విని తాతకు వచ్చి చెప్తాడు, తాత నిన్నందరూ ఇలా మాట్లాడుతున్నారు, మెచ్చుకుంటున్నారు అని. ఈ రోజు నుంచి నువ్వు ఇంట్లోనే ఉండు, రేపటి నుండి నేను వెళ్తాను, నేను వేటకు వెళ్తాను, నేను చేపలు తీసుకొస్తాను అని చెప్పేసి మనుమడు చెప్తాడు. ఈ కథలో నీతి ఏంటంటే మనం ఎప్పుడు కూడా ఒకరిని ఒంటరి చేయకూడదు, అందరూ కలిసి ఉండాలి, సంతోషంగా ప్రేమతో ఉండాలి. అదేవిధంగా రెండో విధానం ఏంటి అంటే ఎవరిని కూడా నువ్వు ఇది చేయలేవు అని తక్కువ చేసి మాట్లాడకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి టాలెంట్ అనేది ఉంటుంది. మనకన్నా పెద్దవాళ్ళలో ఎంతో అనుభవం ఉంటుంది. చిన్న వాళ్ళకి వయసు ఉంటుంది, శక్తి ఉంటుంది, కానీ అనుభవం ఉండదు. అదే పెద్దవాళ్ళకి శక్తి లేకపోయినా అనుభవంతో వాళ్ళు దేన్నైనా సాధిస్తారు. అందుకనే పెద్దవాళ్ళను పూజ్యాభావంతో చూడండి, గౌరవించండి, వాళ్ళ అనుభవానికి విలువనివ్వండి. ఇది ఈ కథలోని సారాంశం. ఇక ఈరోజు నిత్య పరిష్కారం, మనం ఏదైనా కంపెనీ పెట్టుంటే ఆ కంపెనీ సరిగ్గా నడవట్లేదు, నష్టాల్లో ఉంది, లాభాలు రావట్లేదు అని అనుకుంటే ఎవరైతే ఆ కంపెనీ పెడతారో, ఎవరి పేరు పైన ఉంటుందో ఆ వ్యక్తి ఒక ఫ్లూట్ తీసుకోవాలి. ఆ ఫ్లూట్ కూడా వెదురు కర్రతో చేసిందై ఉండాలి. ఆ ఫ్లూట్ తీసుకొని అందులో మనం క్యాపుచినో చేసే షుగర్ ఉంటుంది కదండి, ఆ షుగర్ని ఫుల్గా నింపేసి దాన్ని పారే నదిలో వేసేయాలండి. ఇలా ఒక 11 మాసాలు చేస్తే నెల నెలకి మన వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతూ వస్తుంది. ఈరోజు వాస్తు పరిష్కారం, పూజ చేసిన తర్వాత దేవుని గది తలుపులు ముయ్యాలా వద్దా అంటే, పూజ చేసిన తర్వాత దీపాలు ఉన్నంత వరకు దేవుని గది ముయ్యకూడదండి, అవి ఓపెన్ చేసే ఉండాలి. ఎందుకంటే మనం పూజ చేసిన దేవుని ఆరా మొత్తం ఇల్లంతా ప్రసరించాలి. ఎప్పుడైతే దేవుడి దీపాలు కొండెక్కుతాయో అప్పుడు మాత్రమే మనం పూజా రూము క్లోజ్ చేయాలి అండి. అదేవిధంగా ఎవరైనా వచ్చిపోయే దారిలో ఇలా చూడగానే దేవుని రూమ్ కనిపించకూడదు. ఎవరైనా ఇంట్లోకి ప్రవేశించగానే వాళ్ళ దృష్టి అనేది దేవుని మూర్తులపైన పడకూడదండి. ఇలా పడితే మంచిది కాదు. ఎందుకంటే వచ్చిన వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలీదు, మంచి దృష్టో చెడు దృష్టో తెలీదు. సో అందుకని చెప్పేసి మనం ఎప్పుడు కూడా 90 డిగ్రీస్లో తలుపులు మూసుకొని ఉండాలి అండి. అలాగే దేవుడి గది మూసి లోపల కూర్చొని పూజ చేయకూడదండి. మనం పూజ చేస్తున్నంతసేపు మన దేవుని తలుపులు తీసే ఉంచాలి. దాని ద్వారా మంచి ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా ఇల్లంతా ప్రసరిస్తుందండి. ఈరోజు తారాబలం అశ్విని మఖ మూల నక్షత్రం మిత్రతార, భరణి పూర్వ పూర్వాషాఢ నైదనతార, కృతికా ఉత్తర ఉత్తరాషాఢ సాధకతార, రోహిణి హస్త శ్రవణ నక్షత్రం ప్రత్యక్తార, మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం క్షేమతార, ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం విపత్తతార, పునర్వసు విశాఖ పూర్వాభాద్ర నక్షత్రం సంపదతార, పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రం జన్మతార, ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం పరమమిత్రతార. శుభకరమైన రోజు.
ఇక రేపు ఉదయం పూజ. రేపు దక్షిణాయన పుణ్యకాలం కాబట్టి మనం పంచగవ్యం తెచ్చుకోవాలండి. పంచగవ్యం అంటే పాలు, ఆవు పాలు, పెరుగు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోమయము, గోమూత్రము, ఈ 5 కొంచెం కొంచెంగా నీళ్ళలో కలిపి రేపు స్నానం ఆచరించిన తర్వాత ఇంట్లో మొత్తం ప్రోక్షణ చేయాలండి. తర్వాత మనపైన ప్రోక్షణ చేసుకొని తులసి చెట్టుకు కూడా ప్రోక్షణ చేయాలండి. ఆ తర్వాత 3 ఉద్ధరిణిలు మనం స్వీకరించాలండి. ఇలా స్వీకరించడం వలన మానసిక, శారీరక, భౌతిక శుద్ధి అనేది జరుగుతుంది అండి. మన మనస్సు, బుద్ధి, మన శరీరం అనేది శుద్ధి చేయబడతాయి. అదేవిధంగా మన తరువాత మన కులదేవత ముందు నెయ్యి దీపంతో దీపారాధన చేయాలండి. అంతా శుభం జరగాలని ప్రార్థించాలి. ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టాలండి. ఇలా కొబ్బరికాయ కొట్టడం వలన మన అహంకారాన్ని త్యజించినట్లు అర్థం అండి. ఖచ్చితంగా అందరూ రేపు కొబ్బరికాయ కొట్టి, అమ్మ కులదేవత, మా ఇంట్లో ఈ దక్షిణాయన పుణ్యకాలం అంతా శుభకార్యాలు జరగాలి, మాకంతా మంచి జరగాలి అని ప్రార్థించి అందరూ ఖచ్చితంగా ఆచరించండి అండి. దక్షిణాయన పుణ్యకాలంలో ఆచరించవలసిన తప్పక అయిన పూజ ఇది అండి. ఖచ్చితంగా ఆచరించండి. ఈరోజు యోగక్షేమం. పితృశాపాలు తొలగిపోవడానికి, కులదేవత అనుగ్రహం కోసం, అన్నింట్లో మనకు విజయం ప్రాప్తించాలంటే మహావిష్ణువు ముందు కానీ, లేదంటే ఇంటి ముందు తూర్పుముఖంగా కానీ గోధుమ పిండితో చేసిన ప్రమిదల్లో నెయ్యి దీపం వెలిగించాలండి. దాన్ని జిల్లేడు ఆకుపైన పెట్టి సూర్యాష్టకాన్ని పఠించడం వలన మనకంతా మంచి జరుగుతుందండి. తప్పకుండా పాటించండి.